రెడీ తీయను.
తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా దేవరకొండ కాన్స్టిట్యున్సీలోని చందంపేట పట్టి గ్రామంలో కొన్ని కొంతకాలంగా కొన్ని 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 సంవత్సరాలుగా ప్రభుత్వ భూమి ఖాళీగా పడి ఉంది. అందులో అక్కడ ఉన్న రైతులు, పక్కన పొలాలు ఉన్న రైతులు వ్యవసాయం సమయంలో వారి వారి పశువుల మీద వారికే వస్తుంది. రాని టైంలో వారు పశువులను మేపుకోవడానికి ఉపయోగించుకున్నారు ప్రభుత్వ భూమి. దానికి కొంతమంది ప్రైవేటు వ్యక్తులు వచ్చి దానికి దాని దారులు పక్కన ఉన్న దారులు మూసేసి దాని పట్టా పొందించు పట్టాని తయారు చే పట్టా పుట్టించుకుని దాన్ని వేరే స్థిరాస్తి సంస్థలో విక్రయించాలని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళకి పొలాలకు దారి లేకుండా చేస్తున్నారు.
టైం అయిపోయింది.
ఈ సమయంలో ఈ రైతుల పోరాటం ఏంటంటే, ఇది మొత్తం సర్వే, మొత్తం భూములన్నీ సర్వే చేసి ప్రభుత్వ భూమి ఏముంది, ప్రైవేటు భూములు ఏమున్నాయి అన్నీ సర్వే చేసి వారికి పట్టా ఇస్తారో లేదో అది ప్రభుత్వం వారికి వదిలేస్తున్నారు. కానీ వారు మాత్రం వారికి పొలాలకి దారులు కావాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రైతు రైతు పెట్టుబడి సాయం కింద కొంత ఏమో ధనాన్ని ఇస్తున్నారు. దాన్ని వినియోగించుకోవడానికి పంట వేయడానికి కూడా వారికి ఆస్కారం లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన ఈ రోజున దాన్ని న్యాయం చేయమని చెప్పి కొంతమంది రైతులు ప్రజాభవన్కి వచ్చి వినతి పత్రాలు స్వీకరి ఇచ్చారు. వారు ఏమి కోరుకున్నారో అక్కడ సదరు మంత్రి అయినా ఎమ్మెల్సీ అయినా చెన్నారెడ్డి చెన్నారెడ్డి గారు స్వీకరించారంట. ఆయన ఏం చెప్పారు, ఆయన ఆయన సంబంధించిన ఇది ఏమేమి వినతి పత్రంలో ఏ ఏ విధంగా ఇచ్చారు, వారు ఏమి సమాధానం చెప్పారో ఆ ఇక్కడ ఉన్న పెద్ద మనిషిని అడిగి తెలుసుకుందాం.
అడుగుతుంటే
అడిగాను అడిగాను
చిన్నారెడ్డి, మేము మా వినతి పత్రాన్ని ప్రజావాణిలో ఇవ్వగానే చిన్నారెడ్డి గారు ప్రజావాణి బాధ్యులు వెంటనే చందంపేట ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసేసి, మీరు ఈ చందం అచ్చంపేట పట్టిలో ఏదైతే చెట్లను నరికినారో, ఏ భూమిని అయితే చదును చేస్తున్నారో దాన్ని మీరు విజిట్ చేసి దాన్ని ఆ చెట్లను నరికిన వాళ్ళ మీద వెంటనే కేసు చేయాలి, తర్వాత ఆ భూమిని గుర్తించాలి అని వారు వెంటనే ఉత్తర్వులు జారీ చేసినారు మన చిన్నారెడ్డి గారు. అది పరిస్థితి. అయితే మేము కోరేది ఏంటంటే యాభై ఎకరాలు స్థానిక రైతులకు, చుట్టుపక్కల రైతులకు పశువులు మేపుకుంటుంది కానీ లేకపోతే వ్యవసాయం చేసుకుంటుంది కానీ భూమి లేని వాళ్లకు భూమిని కేటాయించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ప్రభుత్వానికి.
మీకు దా మీ పొలాలకు కూడా దారులు మూసేస్తున్నారు కదా, అవి దారులు తెరిపించమని కూడా అడుగుతున్నారు.
అది అది దారులు వేరే, దీనికి సంబంధం లేదు. దారులు మూయడం అనేది దారులు.
సరే, మీరు కోరేది ఏంటంటే ఆ సర్వే చేసి భూ ప్రభుత్వం వాళ్ళ కార్యక్రమాలకు ఏదైనా ఉపయోగించినా పర్వాలేదు, లేకపోతే భూమి లేని పేదలకు ఇచ్చినా పర్వాలేదు అని ఆయన పెద్ద ఆయన చెప్తున్నారు. వాళ్ళ సమస్యలకు న్యాయం చేయమని కోరుకుంటున్నారు.